Hi friends, welcome back to my channel. ఎవరైతే బీటెక్ లో జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ ల్యాప్టాప్ అవసరమా లేదా, దీని గురించి నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే కమ్యూనిటీ ట్యాబ్ లో ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. అదేంటంటే, సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే బీటెక్ లో ల్యాప్టాప్ అవసరమా? Is laptop required in BTech to get the software job? అవును అని సమాధానం ఇచ్చిన వాళ్ళు సుమారుగా 91% మంది ఉన్నారు. అవసరం లేదు అని కామెంట్ చేసిన వాళ్ళు 9% మంది ఉన్నారు. కమ్యూనిటీ ట్యాబ్ లో ఈ పోస్ట్ పెట్టిన తర్వాత సుమారుగా 1600 మంది అయితే రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఈ 1600 మందిలో 91% ల్యాప్టాప్ అవసరం అన్నారు. అలాగే 9% మంది అవసరం లేదు అని అన్నారు. ముందుగా ఎవరైతే నా పోస్ట్కి రెస్పాండ్ అయ్యి కామెంట్ బాక్స్లో మీ రెస్పాన్స్ పెట్టారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే మిత్రులారా, ఈ అంశంపై నేను ఒక క్లారిటీ అయితే మళ్ళీ ఇవ్వాలనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఎవరైతే ల్యాప్టాప్ అవసరం లేదన్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో, వాళ్ళందరికీ నా క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. బేసిక్గా మరీ ముఖ్యంగా ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యి ఆ తర్వాత సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలనుకుంటే ల్యాప్టాప్ అవసరమైతే చాలా ఉంది. ఎందుకంటే ప్రెజెంట్ సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే మనం ఎన్నో స్కిల్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. కంప్యూటర్ ప్రోగ్రామింగ్ స్కిల్స్ కానీ, కోడింగ్ స్కిల్స్ కానీ, అలాగే ప్రోగ్రామింగ్ స్కిల్స్ కానీ ఇవన్నీ మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. అయితే మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, మరీ ముఖ్యంగా ఆ 9% మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డౌట్ రావచ్చు, ఇలాంటి స్కిల్స్ అన్ని మనం కాలేజీలో నేర్చుకుంటే మళ్ళీ ల్యాప్టాప్తో అవసరం ఏముంటుంది, ఆ ల్యాప్టాప్తో మనకేం పని? అయితే ఇక్కడే మీరు పొరపాటు పడుతున్నారు. ఈ రోజుల్లో కంప్యూటర్ లేకుండా కంప్యూటర్ పైన ఏదైనా ప్రోగ్రామింగ్ కానీ కోడింగ్ కానీ ప్రాక్టీస్ చేయాలంటే ఎలా సాధ్యమవుతుంది? ఏదో ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి చేసేద్దాము, లేదు ఫ్రెండ్ ల్యాప్టాప్లో చేసుకుందాము, లేదు కాలేజీలో చేసుకుందాం అంటే అది జరిగే పని కాదు. మహా అయితే ఒక రోజు 2 రోజులు అలా చేయగలుగుతారు. కానీ మీ బీటెక్ అయిన తర్వాత 4 years తర్వాత మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టాలంటే ఏదో ఒక రోజు 2 రోజుల్లో ప్రాక్టీస్ చేస్తే సరిపోదు. అది నిరంతర ప్రక్రియ. ఎందుకంటే ప్రతిరోజు సాఫ్ట్వేర్ రంగంలో కొత్త కొత్త లాంగ్వేజెస్ కానీ, కొత్త కొత్త స్కిల్స్ కానీ, కొత్త కొత్త టెక్నాలజీస్ కానీ వస్తూనే ఉన్నాయి. అవి వచ్చినప్పుడల్లా ఎప్పటికప్పుడు వాటిపై మనం నాలెడ్జ్ పెంచుకొని స్కిల్స్ పెంచుకుంటే తప్ప మీరు సాఫ్ట్వేర్ రంగంలో రాణించలేరు, జాబ్స్ కొట్టలేరు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పాను, హయ్యర్ education లో మరీ ఇంజనీరింగ్ education లో చిన్నపిల్లల మాదిరిగా మీకు అన్నీ చెప్పరు. వాళ్ళు కేవలం గైడెన్స్ మాత్రమే ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ బేస్ చేసుకొని మీరు సెల్ఫ్ లెర్నింగ్ ద్వారా అన్నీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇంజనీరింగ్ education లో సెల్ఫ్ లెర్నింగ్ మీకు లేకపోతే మీరు రాణించడం చాలా చాలా కష్టం. ఎవరో వస్తారు, ఏదో చెప్తారు, మనం ఏవో అయిపోతాము, సాఫ్ట్వేర్ ఇంజనీర్ హ్యాపీగా అయిపోతాము అనుకుంటే అది జరగని పని. సెల్ఫ్ లెర్నింగ్ ద్వారా ఇవన్నీ మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీల్లో ఈవెన్ మీరు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అయినా కావచ్చు, లేదా ఏ ఇతర బ్రాంచ్లు అయినా కావచ్చు, కొన్ని ల్యాబ్ స్లాట్లు అయితే ఉంటాయి. ఆ ల్యాబ్ స్లాట్లు 2.5 గంటల నుంచి 3 గంటల సమయం మాత్రమే ఉంటుంది. అంటే ఒక ల్యాబ్ సెషన్ కంప్లీట్ చేయడానికి 2.5 గంటల నుంచి 3 గంటల టైం మాత్రమే ఉంటుంది. అక్కడ కూడా ఆ సబ్జెక్ట్కి సంబంధించిన ల్యాబ్ ముఖ్యంగా ప్రోగ్రామ్స్ కానీ అవి చేయడానికే సరిపోతుంది. అంటే మీకు ఉన్న సబ్జెక్ట్ చేయడానికే సరిపోతుంది, అంతే తప్ప ఎక్స్ట్రా స్కిల్స్ ఏమైనా నేర్చుకోవాలంటే అక్కడ సమయం సరిపోదు. ల్యాబ్ ఫ్యాకల్టీ కూడా ఎంతసేపు ఆ సబ్జెక్ట్కి సంబంధించిన కాన్సెప్ట్ పైన వాటిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేయాలి, ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఎప్పుడు పెట్టాలి, రికార్డ్ ఎప్పుడు కరెక్షన్ చేయాలి, ఇలాంటి అంశాలతోనే సరిపోతుంది. అంతే తప్ప మీరు ఎక్స్ట్రా ఏమైనా నేర్చుకోవాలంటే కాలేజీలో అది ఇంపాసిబుల్. అది చిన్న కాలేజ్ అవనివ్వండి, అది పెద్ద కాలేజ్ అవనివ్వండి, ఎలాంటి కాలేజీలోనైనా మీరు ఎక్స్ట్రా స్కిల్స్ నేర్చుకోవడం అనేది జరిగే పని కాదు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. అయితే కాలేజీలో చెప్పిన స్కిల్స్తో ఈ రోజుల్లో సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలంటే అది జరిగే పని కాదు. ఖచ్చితంగా మీరు మార్కెట్లోకి వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీస్ కానీ స్కిల్స్ కానీ అన్నీ అప్గ్రేడ్ చేసుకొని ఆ స్కిల్స్ అన్ని ఇంప్రూవ్ చేసుకుంటే తప్ప మీకు సాఫ్ట్వేర్ జాబ్ అయితే రాదు. ఇది చాలా క్లియర్. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మీరు ఎంతో స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకొని coding skills, programming skills, algorithms, computer networks, data structures ఇలాంటి వాటిలో మీకు బాగా స్కిల్స్ ఉంటే తప్ప సాఫ్ట్వేర్ జాబ్ అయితే రావడం కష్టం. కాబట్టి ఇలాంటివన్నీ మీరు బాగా నేర్చుకొని వీటిపైన బాగా ప్రాక్టీస్ చేయాలంటే ఖచ్చితంగా మీకు ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇంటి దగ్గర అవసరం. కాబట్టి ఆ 9% మంది ఎవరైతే ఉన్నారో మీరు తెలిసి పెట్టారో తెలియక పెట్టారో నాకైతే తెలియదు, కానీ వీలైనంత వరకు మీరు ల్యాప్టాప్ కొనుక్కోవడానికే ట్రై చేయండి. ఇదే విషయాన్ని మీ పేరెంట్స్కి చెప్పి వారికి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయండి. పాత రోజులు వేరు, ఈ రోజుల్లో వేరు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి స్కిల్స్ ఉంటే గానీ జాబ్స్ రాని పరిస్థితి. కాబట్టి వీలైనంత వరకు ల్యాప్టాప్ కొనుక్కోవడానికి ట్రై చేయండి. మీ అందరికీ ఆల్ the best.